మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ Narayanapoor మండలం మహ్మదాబాద్ గ్రామంలో వాటర్ ఫిల్టర్ లేక గత ఐదు నెలలుగా తాగునీటికి ఇబ్బందులు పడుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడని ఆరోపిస్తూ బుధవారం గ్రామస్తులు వాటర్ షెడ్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో గతంలో వాటర్ షెడ్ ని ఏర్పాటు చేశారని, అందులో ఉన్న water filter machine water filter machine ఐదు నెలల నుండి పనిచేయక తాగునీరు కోసం అల్లాడుతున్నామని, అసలే వేసవి కాలం ఎండలు మండిపోతున్నాయి, ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరక జనరల్ వాటర్ తాగలేక జనం అవస్థలు పడుతుంటే అధికారులకు, ప్రజా ప్రతినిధులకు కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దాహార్తికి తట్టుకోలేక రెండు కి మీ దూరంలో ఉన్న సంస్థాన్ Narayanapoor వెళ్లి మినరల్ వాటర్ తెచ్చుకునే పరిస్థితి నెలకొందని వాపోయారు. వాటర్ ఫిల్టర్ లేక కృష్ణా వాటర్ తాగి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే రాజ్ గోపాల్ రెడ్డి, Komatireddy Raj Gopal Reddy స్పందించి మహ్మదాబాద్ ప్రజల తాగునీటి సమస్య సత్వరమే పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.